విజయనగరం జిల్లా రాజాం శ్రీ పోలిపల్లి పైడితల్లి అమ్మవారి 99వ వార్షిక జాతర మహోత్సవాలు ఈ నెల 9, 10, 11 తేదీల్లో వైభవంగా జరుగుతాయి. రాజాం ఎమ్మెల్యే కొండ్రి మురళీమోహన్ జాతర ఏర్పాట్లను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. జాతరకు వచ్చే భక్తులకు డీఎస్పీ రాఘవులు పలు సూచనలు చేశారు. రాజాంలో అమ్మవారి జాతర సందర్భంగా భక్తుల భద్రతకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు డీఎస్పీ రాఘవులు తెలిపారు. 27 సీసీ కెమెరాలు, 2 డ్రోన్ కెమెరాలతో నిఘా పెట్టినట్లు పేర్కొన్నారు. 400 మందికి పైగా పోలీసులు జాతరలో సేవలందిస్తారని తెలిపారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడకుండా చెక్పోస్టులు, పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
12 4 రోజుల పాటు ఈ శ్రీ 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 ఈ పోలిపల్లి పైడితల్లి అమ్మవారి ఈ ఉత్సవాలు జరుగుతాయండి. 99వ ఉత్సవాలు. ఈ ఉత్సవాల సందర్భంగా ఈ పోలీసులు ఈ భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ 400 మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మొత్తం సీసీ కెమెరాలు 27 కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సీసీ కెమెరాల ద్వారా అంతా పర్యవేక్షించి లోపాలను ఎప్పటికప్పుడు సవరించుకుంటూ ముందుకెళ్తాం. అదేవిధంగా ఎస్పీ గారు డ్రోన్లు పంపించి డ్రోన్ల ద్వారా ప్రత్యక్షంగా ఇక్కడ జరిగే విషయాలన్నీ హెడ్ క్వార్టర్లోనే ఉండి పర్యవేక్షిస్తూ మాకు సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఇంతకుముందు కనకమహాలక్ష్మి అమ్మవారి పండుగ సందర్భంగా కూడా అదే చేశారు. అదేవిధంగా ఈ స్పెషల్ పార్టీలు 4 స్పెషల్ పార్టీలు.